మెదక్ జిల్లా టేక్మాల్ మండల కేంద్రంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సోమవారం ఆత్మీయ వీడ్కోలు సమావేశం ఘనంగా నిర్వహించారు. గత కొంతకాలంగా విధులు నిర్వర్తిస్తున్న మండల పరిషత్ పర్యవేక్షకులు, పలు గ్రామాల పంచాయతీ కార్యదర్శులు బదిలీలపై వేలాదిగా ఈ రోజు వారిని తాజా మాజీ ఎంపీపీ చింత స్వప్న రవి, స్థానిక ప్రజాప్రతినిధులు ఘనంగా శాల్వతో సన్మానించి సందర్భంగా వారు మాట్లాడుతూ ఉద్యోగరీత్యా బదిలీలు సహజమని, ఇక్కడ ఉద్యోగం చేసిన ప్రజలకు సేవ చేయాలని వారు తెలిపారు. గత కొన్ని సంవత్సరాలుగా ప్రజలకు ఉద్యోగులు చేసిన సేవలను కొనియాడారు. కార్యక్రమంలో ఎంఆర్ఓ కృష్ణ, ఎంపీడీఓ రియాజ్దీన్, ఇరిగేషన్ శాఖ ఏఈ ప్రణీత, టేక్మాల్ మేజర్ గ్రామ పంచాయతీ తాజా మాజీ సర్పంచ్ సుప్రజా భాస్కర్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నిమ్మ రమేష్, బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు భక్తుల వీరప్ప, నాయకులు ఎంఏ సలీం, చింత రవి, షేక్ మహజద్, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
పెట్టి సహకారం అంటారు, అవన్నీ చేసినాం. మీరు రావాలి కంపల్సరీ వచ్చారు ఉండాలని చెప్పి కూడా మీరు చెప్పినప్పుడు మనకు కూడా ఎవరి మీద ఒక నమ్మకం ఉంది కాబట్టి మనం ఆ విధంగానే నడిచాం. అందరికీ కూడా ప్రజాప్రతినిధులు కానీ, అధికారులు కానీ, జిల్లాలో ఉన్న అధికారులు కానీ, మండలంలో ఉన్న అధికారులు కూడా అందరికీ సేవ చేసినామని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను సర్వెంట్, నేను గవర్నమెంట్ ఆఫీసర్ అంటే సర్వెంటే. ఈవెన్ మన ఎంపీపీ ఎంఆర్ఓ గారు కూడా ఏమన్నా అడిగితే కూడా ఇన్ఫర్మేషన్ సార్ అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది మా ఆఫీస్ సంబంధించి. కానీ నేను కాదు కదా, నేను సబ్జెక్ట్ కదా అని కూడా చూడండి. ఆల్ సబ్జెక్ట్ నాదే, టేక్మాల్ మండలం నాదే, నా ఇష్టంతో నేను పనిచేసిన అని చెప్పేసి నా ఇష్టం కూడా.
సార్, అమ్మారెడ్డి ఇప్పుడే కనిపించింది సార్. కార్యాలయం నుండి కూడా సలీం గారు, గౌరవ ప్రజాప్రతినిధులు. Thank you, thank you sir.
చూడండి.
తర్వాత సెక్రటరీ టీంలందరూ కూడా, టీంలో ఉన్న వాళ్ళందరూ కూడా రావాలి సార్. కార్యాలయం నుంచి యూసుఫ్ గారు, జూనియర్ సెక్రటరీ రాములు గారు, జూనియర్ సెక్రటరీ అమర్ సింగ్ యాదవ్ గారు, సూపరింటెండెంట్ గారు రఘునాథ్ గారు కలిసి మరి కార్యాలయం మండలం నుంచి టేక్మాల్ పక్షాన వివిధ రకాల నెంబర్స్ పీడిఓ గారితో సహా మరి వారు కార్యాలయం నుంచి సత్కరిస్తా ఉన్నారు. అదేవిధంగా ప్రెస్ క్లబ్ పక్షాన బాబాయ్ గారు, అతని సహచరులు.
విధంగా ఎంపీడీఓ టేక్మాల్ కార్యాలయ పక్షాన ఎంపీడీఓ గారి నేతృత్వంలో కార్యాలయ పర్యవేక్షకులు, మరియు జూనియర్ సహాయకులు, సీనియర్ సహాయకులు అందరూ కూడా కలిసి వారిని సన్మానిస్తున్నారు. ఇంతమంది అభిమానులు వారి యొక్క అభిమానాన్ని శాలువాల రూపంలో వారికి బహుకరణ చేస్తా ఉన్నారు. మరి చాలా గొప్పనైనటువంటి ఈ యొక్క దృశ్యం టేక్మాల్ మండల పరిషత్ సమావేశ మందిరంలో గోచరిస్తున్నది.